జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఈ వీడియో ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలు, Nellore జిల్లాలోని Udayagiri M L A, Kandukur M L A, Kavali M L A, అదేవిధంగా కనిగిరి ఎమ్మెల్యే Mukku Ugra narasimha Reddy గారు, తర్వాత ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే వినండి. మీకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రిఫైనరీ సంస్థ ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నది. దాదాపుగా డెబ్భై ఐదు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు. ఈ స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అయితే మీరు ఏ జిల్లానైనా తీసుకోండి, పెద్ద పెద్ద సంస్థలు ప్రతి జిల్లాలో మనకు అవుపడతాయి. కృష్ణా జిల్లాలో కానీ, అటు విశాఖ జిల్లాలో కానీ, వెస్ట్ గోదావరి కానీ, ఈస్ట్ గోదావరి కానీ. కానీ వెనకబడిన జిల్లా అయినటువంటి ప్రకాశం జిల్లాకి ఇంతవరకు ఒక పెద్ద పరిశ్రమ రాల. పోనీ తాగునీరు సాగునీరు ఉందా అంటే అతిగతి లేనటువంటి దుస్థితి నేటి మన పరిస్థితి. కాబట్టి పశ్చిమ ప్రాంతమైనటువంటి కనిగిరి ఎమ్మెల్యే కానీ, గిద్దలూరు ఎమ్మెల్యే కానీ, ఇటు ఉదయగిరి ఎమ్మెల్యే కానీ, Kandukur ఎమ్మెల్యే కానీ, కావల ఎమ్మెల్యే కానీ, వీళ్ళంతా కూడా ఏ నోరులు లేవా? డిపిఆర్లు తయారు చేసుకోలేరా? ఏ Magunta Srinivasulu Reddy ఎంపీగా ఎన్నిసార్లు గెలిచాడు ఒంగోలు మీద, ఏం నోరు లేదా? ఇప్పుడు Vemireddy Prabhakar Reddy మా పెద్దకంటి రెడ్డి Nellore కి అయ్యుండు, ఆయన దాంట్లో ఇవాళ మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి ఉదయగిరి ఉంది, రెండు Kandukur ఉంది, మూడు కావలుంది. అన్నీ వలసపోయి బతికే మండలాలే కదా. ఇవాళ పెద్ద ప్రాజెక్టు ఉన్నప్పుడు ఈ ఒంగోలు ఎంపీ, కావలి ఎంపీ, ఈ ఎమ్మెల్యేలందరూ, నేను చెప్పిన ఎమ్మెల్యేలందరూ, కావలి ఎమ్మెల్యేగా కావ్యకృష్ణారెడ్డి కానీ, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కానీ, Kandukur ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు కానీ, కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్రనరసింహారెడ్డి కానీ, తర్వాత మార్కాపురం ఎమ్మెల్యేకి అయితేనేమి, తర్వాత దర్శి ఎమ్మెల్యే అంటే వైసీపీడు గెలిచిండనుకో, ఈ తర్వాత గిద్దలూరు ఎమ్మెల్యే అయితేనేమి, మీకు ఏమి సోయలేదా? ఈరోజు నేను చెప్తున్నాను, మనకి నిమిషన్ ఉంది, నేషనల్ ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ కింద ఆ రోజు మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు కేటాయించున్నాడు. ఎక్కడుంది? పోయి ఎప్పుడన్నా చూసారా నిమిషనే? పదమూడు వేల ఐదు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఖాళీగా ఉంది. నేషనల్ హైవే ఉంది, five sixty five national highway ఉంది. తర్వాత కొత్తగా వచ్చినటువంటి నేషనల్ హైవే అప్పుడున్నటువంటి ఉదయగిరి ఎమ్మెల్యే అప్పటి గడ్కారీని పట్టుకొని పట్టుబట్టి తెచ్చాడు. వన్ సిక్స్టీ సెవెన్ బీజీ అని ఇంకొక నేషనల్ హైవే ఉంది, కావలి నుంచి ఉదయగిరి దాకా. ఎక్కడుంది? పామూరు నుంచి మన Kandukur అంటే మాలకొండ పోయే దోవలో నిమ్జని ఒక బోర్డు పెట్టుకున్నారు.
మా ఇప్పుడు ఆ పామూరు నుంచి ఆ చుట్టుపక్కల భూములన్నీ ఖాళీగా ఉన్నాయి, లక్షల ఎకరాలు ప్రభుత్వ భూములు ఖాళీగా ఉన్నాయి. మనకి రామాయపట్నం పోర్టు కంప్లీట్ అయిపోయింది. రామాయపట్నం పోర్టు మన తెట్టుకా నుంచి రామాయపట్నం పోర్టు నేషనల్ హైవేకి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో రామాయపట్నం పోర్టు ఉంది. నేషనల్ రెండు నేషనల్ హైవేలు ఉన్నాయి. భూమి ప్రభుత్వ భూమి ఖాళీగా ఉంది. ఈరోజు ఈ ఈ ఎంపీలు ఇద్దరు కూడా, Nellore ఎంపీ Vemireddy Prabhakar Reddy గారు, అటు వచ్చేసరికి ఒంగోలు ఎంపీ Magunta Srinivasulu Reddy గారు, నేను చెప్పిన ఈ ఎమ్మెల్యేలందరూ పట్టుబట్టండి చంద్రబాబు నాయుడు దగ్గర పోయి, సార్ స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అయింది, వలస బతుకులతో బతుకుతుంది మా ప్రకాశం జిల్లా, మా పశ్చిమ ప్రాంతం అంతాను, ఒక్క మేజర్ ఇండస్ట్రీ లేదు సార్ చెప్పుకోవడానికి, మాకు ఇవ్వండి సార్ ఆ ప్రాజెక్ట్ అని ఫైల్ రెడీ చేసుకొని పెద్ద ఆయన కాడికి ఎందుకు బారు? ఎక్కడుండరు రాబాయ్ మీరంతాను, ఎక్కడుండరంట? రేపు పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు జరుగుతుంటాయి ఈ నెల ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు దాకా. మీ వ్యాపారాలు, మీ రియల్ ఎస్టేట్లు పక్కన పెట్టి ప్రజలకు సేవ చేయండి, ఉద్యోగ కల్పన చేయండి. మీ కంపెనీల కోసం కాదు మీరు ప్రజాప్రతినిధులు అయింది, ప్రజల కోసం ప్రజాప్రతినిధులు అయ్యారు. తక్షణం ఈ బీపీసీఎల్ అనేది గ్రేట్ ఆపర్చునిటీ, పెద్ద ఆయన అడగండి, తప్పేముంది? ఆ రోజు ఏషియన్ పల్ప్ పల్ప్ ఇండస్ట్రీ ఒకటి తేవాలని చూశాడు పెద్ద ఆయన మన ప్రకాశం జిల్లాలోకి. అది ఈ జగనాసురుడి పాలనలో అది ఎటుపోయిందో తెలియదు. నిజాంపట్నం కాడ పోర్టు కాడ, నిజాంపట్నం పోర్టు కాడ ఇరవై ఎనిమిది వేల ఎకరాల భూములు ఉన్నాయి ప్రకాశం జిల్లాలో. వాడు రసలాల్ కైమే గాడు, మ్యాట్రిక్స్ ప్రసాద్ గాడు నాకి పారేశారు. పోనీ ఒక పోర్టు నిర్మాణం చేసుకోవచ్చు, ఆడ భూములు ఖాళీగా ఉన్నాయి, ప్రభుత్వ భూములు పడి ఉన్నాయి ఇరవై ఎనిమిది వేల ఎకరాలు, వాటిని మీద దృష్టి పెట్టచ్చు. లేదు వెనకబడిన ప్రాంతమైనటువంటి ప్రకాశం జిల్లాలో వందల వేల ఎకరాలు, లక్షల ఎకరాలు భూములు ఉన్నాయి. ఒక దనకొండ ప్రాంతంలోనే రెండు లక్షల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి, రూపాయి కూడా పడలేదు ల్యాండ్ అక్విజిషన్ ప్రభుత్వానికి. పోనీ ఏమి లేవు, నేషనల్ హైవే కనెక్టివిటీ ఉన్నాయా లేదా? నేను చెప్పాను కదా, వన్ సిక్స్టీ సెవెన్ బీజీ అనే నేషనల్ హైవే ఉంది, five sixty five national highway ఉంది. తర్వాత మీకు వాటరు, వాటర్కి ఏముంది, నొప్పి ఏముంది వాటర్కి? సోమశిల ఉత్తరపు కాలం ఉందిగా, మొగిలిచెర్ల కాడ రాళ్లపాడు రిజర్వాయర్ ఉంది కదా, మూడు టీఎంసీల కెపాసిటీ రిజర్వాయరు. అక్కడి నుంచి పంపు, రెండు పంపులు పెట్టుకుంటే బీపీసీఎల్ వాళ్ళకి కావాలన్ని నీళ్లు, నీళ్ల సమస్య లేదు, భూమి సమస్య లేదు, నేషనల్ హైవే సమస్య లేదు. తర్వాత రైలు రైలు కనెక్టివిటీ ఏంది, ఎందుకు లేదు మనకి? ఈరోజు మనకి కావలి రైల్వే స్టేషన్ ఉంది, ఇటుపక్క టంగుటూరు రైల్వే స్టేషన్ ఉంది, సింగరాయకొండ రైల్వే స్టేషన్ ఉంది, తెట్టు రైల్వే స్టేషన్ ఉంది, ఉప్పల ఉలవపాడు రైల్వే స్టేషన్ ఉంది. ఆలోచించండి. ఈ ఎమ్మెల్యేలంతా నేను చెప్పిన ఈ విషయాన్ని పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోండి. మీరు ఎవరి పనుల్లో వాళ్ళు గెలిచిన తర్వాత ఇటువంటి ఆలోచన చేస్తే దాదాపు ఇరవై వేల ఉద్యోగాలు వస్తాయి. ఇంతవరకు చెప్పుకోవటానికి ప్రకాశం జిల్లాలో ఒక మేజర్ ఇండస్ట్రీ లేదు. అంతా వలసపోయి టాపీ మేస్త్రులుగా పోయి హైదరాబాదు, బెంగళూరు పోయి బతకటమేనా? ఏం ప్రయత్నించరా? ప్రయత్నించండి, వస్తే వస్తుంది, పోతే పోద్ది.
అందువల్ల నేను చెప్తుండేది ఏంటంటే ఎస్పెషల్గా ఇంటూరు నాగేశ్వరరావు గారు, కాకర్ల సురేష్ గారు, Mukku Ugra narasimha Reddy గారు ఎలక్షన్ ప్రచారంలో కూడా చంద్రబాబు నాయుడు మనకు మాట ఇచ్చున్నాడు ఆ రోజు, ఈ నిమ్జును డెవలప్ చేస్తానని. ఎలా తెలంగాణలో జహీరాబాద్లో నిమ్జ్ చూడండి ఎలా డెవలప్ అవుతుంది. మన నిమ్జు ఒక్కగాని ఒక్క నిమ్జు నేషనల్ ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ పదమూడు వేల ఐదు వందల ఎకరాలతో దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ అది అతిగతి లేక పడి ఉంది. కాబట్టి ఈ బీపీసీఎల్ ఇండస్ట్రీని ఇటు ప్రకాశం జిల్లా, Nellore జిల్లాలో పశ్చిమ ప్రాంతమైనటువంటి వెనకబడిన బ్యాక్వర్డ్ మండలాలు, డ్రై ఏరియా, ఇలా వాటర్ సౌకర్యము అంతగా లేని వలసపోయాయి కాబట్టి ఖచ్చితంగా పట్టుబట్టండి. ఈరోజు ప్రతి జిల్లాకి ఏదో ఒక మేజర్ ఇండస్ట్రీ ఉంది. వెనకబడిన ప్రాంతానికి పక్క జిల్లాలో వాళ్ళు కూడా ఒప్పుకుంటారు మీరు ప్రయత్నం చేస్తేగా. అందువల్ల ఆలోచించండి. Magunta Srinivasulu Reddy గారు, ఒంగోలు ఎంపీ గారు, Nellore ఎంపీ Vemireddy Prabhakar Reddy గారు, అదేవిధంగా నేను చెప్పినటువంటి ఈ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు. ఇప్పుడు బా మనకి ఇద్దరు మంత్రులు ఉన్నారు ప్రకాశం జిల్లా నుంచి. ఇప్పుడు S C constituency Kondepi Bala Veeranjaneya Swamy well educated. తర్వాత Gottipati Ravi kumar గారు కూడా ఉన్నారు, ఇంకో మంత్రిగా Gottipati Ravi kumar గారు ఉన్నారు, ఇట్లా బాల వీరాంజనేయ స్వామి ఉన్నారు. ముందు మీరందరూ కూర్చొని మాట్లాడుకోండి, ముందు మీరు మాట్లాడుకుంటే కదా ఫైల్ తయారయ్యేది. అందువల్ల ఇద్దరు మంత్రులు, అదేవిధంగా Nellore లో Nellore లో కూడా మంత్రులు ఉన్నారు. ఎవరు? ఆనం రామనారాయణ రెడ్డి, ఇవాళ నారాయణ గారు ఉన్నారు, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్. మీరందరూ కూర్చొని మాట్లాడుకొని, నలుగురు మంత్రులు ఉన్నారు, అటు Nellore జిల్లా నుంచి ఇద్దరు, ప్రకాశం జిల్లా నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు, వెనకబడిన ప్రాంతానికి పరిశ్రమ తెచ్చి ఉద్యోగాలు కల్పన చేయండి. మంచి అవకాశం బీపీసీఎల్, మీకు అన్ని వనరులు ఉన్నాయి, ప్రభుత్వానికి కూడా రూపాయి ఖర్చు ఉండదు. అందువల్ల ఆలోచన చేసుకొని ఈ ప్రాజెక్ట్ని ప్రకాశం జిల్లాకి అటు Nellore జిల్లా వాళ్ళు సాధించాలని చెప్పి Krishnapatnam port, Ramayapatnam port, Nizampatnam port, మూడు పోర్ట్లు అనుసంధానంగా ఉంది కాబట్టి దీన్ని పెద్ద ఆయన దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గర ప్రతిపాదన పెట్టండి. మళ్ళీ బీపీసీఎల్ వచ్చేసరికి మూడు నెలలు పట్టద్దు, వాళ్ళు డిపిఆర్ అంతా తయారు చేసుకొని వస్తారు పెద్ద ఆయన దగ్గరికి. అందువల్ల మూడు నెలల కాల వ్యవధి ఉంది. పార్లమెంట్లో కూడా రైజ్ చేయండి, మాట్లాడండి, పెద్ద ఆయన కాడ పర్మిషన్ తీసుకోండి, అపాయింట్మెంట్ తీసుకొని సార్ మా ప్రతిపాదన ఇదని పెట్టండి. నేను చెప్పాను కదా, national highway five sixty five ఉంది sir, national highway one sixty seven B G ఉంది సార్, వాటర్ ఉంది సార్, సోమశిల రిజర్వాయర్లో నుంచి మాకు రాళ్లపాడు రిజర్వాయర్కు వాటర్ ఉంది సార్, సమస్యలు లేవు సార్, దయచేసి మాకు ఇవ్వండి సార్ వెనకబడిన ప్రాంతాలని చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకుంటారు స్వామి. దరిద్రం వాద్ది ఏడుస్తున్నారు పిల్లలు, ఆలోచన చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానో ఆవేదనతో మీ అందరికీ ప్ర చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఒక్కసారి దీని మీద కూర్చొని మీ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూర్చొని అడగండి పెద్ద ఆయన్ని. నడికుడి కాళహస్తి రైల్వే లైన్ కూడా వస్తుంది. నడియేటి కాళహస్తి రైల్వే లైను ఇవాళ దర్శి దాకా వచ్చింది. ఇంకా పొదిలి, కనిగిరి, తర్వాత పామూరు, పామూరు నుంచి ఇంజమూరు, ఇంజమూరు నుంచి ఆత్మకూరు, ఆత్మకూరు నుంచి పొదలకూరు, పొదలకూరు నుంచి రాపూరు, రాపూరు నుంచి వెంకటగిరి పోద్ది. ఆ ప్రాజెక్టుకు కూడా డబ్బులు కేటాయింపులు చేసుకోండి. వెనకబడిన ప్రాంతాలు అభివృద్ధి చేయకపోతే ప్రజలు ఈసారి క్షమించరు మిమ్మల్ని. దయచేసి చంద్రబాబు నాయుడుకి కూడా I will request to you sir, దయచేసి ఈ ప్రాజెక్ట్ని మా Nellore, ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతమైనటువంటి మా వెనకబడిన ప్రాంతాన్ని కేటాయించమని మీ పాదాలను ఏడుకుంటున్నా సార్. ఒక్కసారి ఆలోచించండి లోకేష్ బాబు గారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అయితే మా బతుకులన్నీ వలస బతుకులుగా మారిపోయి ఉన్నాయి. ఎప్పుడు చూసినా మా మాకు దరిద్రమేనా, వలస బతుకులేనా? కాబట్టి ఒక్కసారి ఆలోచించి ఈ ప్రకాశం జిల్లా, Nellore జిల్లాలో ఉన్నటువంటి పశ్చిమ ప్రాంతం, వెనకబడిన ప్రాంతాన్ని బాగు చేసేటట్టు ఆలోచనగా బీపీసీ బీపీసీఎల్ ప్రాజెక్ట్ని ఆ ప్రాంతాన్ని కేటాయించమని మీ పాదాలకు వందనం పెట్టి ఏడుకుంటున్నాను. ఈ ఎమ్మెల్యేలు కూడా దీని మీద తక్షణము కూర్చొని మాట్లాడుకోవాలా, దీనికి ఒక పరిష్కారం దిశగా తెచ్చుకోవాలా. ప్రజలందరూ కూడా డిమాండ్ చేయండి, తప్పేం లేదు. నేను చెప్పిన ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పట్టుబట్టండి. చదువుకున్న యువత వందల మంది ఉన్నారు, అంతా వలసపోయి బతుకుతున్నాం కాబట్టి ఒక్క మేజర్ ఇండస్ట్రీ కూడా మనకు లేదు. కాబట్టి ఖచ్చితంగా పట్టుబడదాం, ప్రయత్నిస్తే పోయేది ఏమి లేదు. గుర్తింపు వస్తుంది, ఏదో ఒక ఇండస్ట్రీ వచ్చి సస్తద్ది, ఉద్యోగ కల్పన జరగద్దు. కాబట్టి పెద్ద ఆయన కాళ్ళు పట్టుకొని అయినా సరే ఈ ఇండస్ట్రీని సాధించుకోవాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎంపీలకి ఎమ్మెల్యేలకు అందరికీ చేతులు జోడించి ఏడుకుంటున్నాను. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత, తమసోమా జ్యోతిర్గమయ. జై హింద్.